Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నాతోటి సహదాసులు దైవజనులందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నా భారతదేశ మిత్రులందరికీ నమస్కారాలు. నా దేశము సంతోషంగా సమాధానంగా ఉండాలని కోరుకొనుచున్నా. దేశం కోసం ప్రార్థించే దైవజనులం, దేశం కొరకు, దేశ క్షేమం కొరకు, దేశంలో రైతులు, నాయకులు, అధికారులు, బార్డర్లో ఉన్న సైనికులు అందరి కొరకు ప్రార్థించే మేము అనాథల కొరకు, విధవరాళ్ళ కొరకు, రోగుల కొరకు, అనేకుల కొరకు ప్రార్థించే వారం. ఒక విషయాన్ని నేను చెప్తున్నాను. మన దేశము వర్ధిల్లాలి అని అంటే ఐదు రకాలమైన మనసత్తాలు పూర్తిగా నిర్మూలం కావాలి. ఐదు రకాల మనసత్తాలు ఎప్పుడైతే దూరం అవుతాయో మన దేశంలో ప్రశాంతత, సం సమాధానం ఉంటుంది. ఆ ఐదు రకాల విషయాల్ని నేను బాగా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మొట్టమొదటిది మత పిచ్చి. ఈ ఐదు రకాల పిచ్చి వాళ్ళు ఉన్నారు. నేను ఇంతకుముందు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. మత పిచ్చి, ఎవరికైతే మత పిచ్చి, ఏది ఉద్దేశం కలిగి మత పిచ్చి ఉంటుందో, ఈ మత పిచ్చి ఎప్పుడైతే నిర్మూలం అవుతుందో దేశం ప్రశాంతంగా ఉంటుందండి. నువ్వు అనొచ్చు, వింటున్నా, మత పిచ్చి మీరే అని నన్ను అనొచ్చు, ఎందుకంటే క్రైస్తవుడు కదా. ఇది ఈజీగా మీరు అంటారు, కామెంట్ చేస్తున్నారు తెలుసు. అయితే నేను అంటున్నాను, అవగాహన లేకుండా అంటున్నారు, అర్థం చేసుకో, ఆలోచన చేయి. మేము మత ప్రచారం కాదు, మేము మార్గమును గురించి చెప్తున్నాం, మంచి గురించి చెప్తున్నాం. మేము ఎక్కడ కూడా కలిసి ఉండాలని చెప్తాం, విడిపోయిన కుటుంబాలను ఐక్యపరుస్తాం, చెడిపోయిన వాడిని బాగు చేస్తాం. అంతేకాదండి, చాలా అనేక ప్రాంతాలు బీదవారు, పేదవారిలో ఉన్నవారు ప్రతి ఒక్కరికి వైద్యం అన్ని రకాలుగా, విద్య అన్ని రకాలుగా సహాయం చేస్తున్న క్రిస్టియన్ కనుక గమనించు. మత పిచ్చి దేశంలో పూర్తిగా నిర్మూలం కావాలి. మత పిచ్చి కొంతమందికి రకరకాల పిచ్చులు ఉన్నాయి. ఈ మత పిచ్చి ఎప్పుడైతే దేశం నుంచి పోతుందో అప్పుడు కానీ దేశము బాగుపడుతుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడు కానీ దేశ పరిపాలన చేసే నాయకులు వన్ వైపు చూడకూడదు, వర్గభేదం పుట్టించకూడదు, అందరినీ సమానత్వంగా చూడాలి. అప్పుడే దేశం వర్ధిల్లుతుంది. రెండోది మత పిచ్చి అయిపోయింది. మత పిచ్చి అంటే మనందరికీ తెలిసి ఇప్పుడు ఉన్నదంతా అదే. ఎవరిని చూడు మత పిచ్చి, వాళ్ళది ఆ మతం వీళ్ళది ఈ మతం అని అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెల మధ్య, మంచిగుండే వాళ్ళ మధ్య అనవసరంగా, ఎందుకంటే వీరు పూర్తిగా అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. రెండోది మద పిచ్చి విన్నారు కదా. ఈ భూమి మీద మద పిచ్చి, మద పిచ్చి అంటే తెలుసు కదా మీకు అందరికీ. ప్రతి ఒక్కడు అక్క, చెల్లి, అన్న, తమ్ముడు అనకుండా ఇష్టానుసారమైన జీవించే జీవితాలు మద పిచ్చి అంటే జీవితాలను ఖరాబు చేసేవాళ్ళు. ఎంతోమంది ధనికులు ధనం ఉండి కూడా ధనం లేని వారిని, ఎంతో మందిని స్త్రీలను హత్య చేయడం, మానవభంగం చేయడం, ఇలాంటివి మనం చూస్తున్నాం. ఇది ఏమంటారు అంటే ఈ పిచ్చి మద పిచ్చి అంటారు. ఇప్పుడైనా మీరు చూడండి, వాడు స్వాధీనంలో వాడు ఉండడు. మద పిచ్చి మనిషిని కుంగదీస్తుంది, మద పిచ్చి మనిషిని విభేదాలు పుట్టిస్తుంటుంది. మూడోది మందు పిచ్చి. మొదటిది మత పిచ్చి, తర్వాత మద పిచ్చి, తర్వాత మందు పిచ్చి. మందు పిచ్చి మనం బంధు ఈ భూమి మీద పూర్తిగా నిర్మూలన కావాల్సినది ఏంటంటే మందు పిచ్చి. ఎంతమంది కుటుంబాలు నాశనం చేసుకోవట్లేరు. ఆ మందు ఎందుకు బంద్ చేయరండి? ఆ మందు బంద్ చేయరు. కానీ మా సత్యం మాట్లాడుతున్నాం, సత్యం బోధిస్తున్నాం, సత్యం మాట్లాడుతున్నాం అంటారు చాలామంది. మందు పిచ్చి బట్టి చాలామంది కుటుంబాలు అరవైలో చాలామంది ఇరవైలో వయసున్నవాడు అరవై లాగా కనబడుతున్నాడు. కారణం ఏంటంటే మందు పిచ్చి. ఈ మందు పిచ్చి చాలామంది మానలేకపోతున్నారు. వారిని మానపండి, ఈ మద పిచ్చిన వాడిని మానపండి, ఈ మత పిచ్చి వాడిని నిర్మూలన చేయండి. అన్నిటిని నిర్మూలన చేసినప్పుడు మన దేశం ప్రశాంతంగా ఉంటుంది. అనవసరం వీటిని పరిశీలన చేయండి, ఆలోచన చేయండి. ఆ తదుపరి మద పిచ్చి, మత పిచ్చి, మందు పిచ్చి. ఇంకొకటి ఏంటంటే మనీ పిచ్చి. పైసలు ఇస్తే మంచోడు కూడా చెడుగా మారిపోతున్నారు, సత్యాన్ని కూడా అసత్యంగా మారుస్తున్నారు. మనీ పిచ్చి, మనీ పిచ్చిలో పడి చాలామంది వాడి ఉద్యోగానికంటే ఎక్కువ లంచం తీసుకునే వాళ్ళు ఎంతమంది లేరు. ఈ మనీ పిచ్చి చాలామంది మనీ పిచ్చిలో పడి సొంత అన్నని హత్య చేస్తున్నారు, చెల్లిని హత్య చేస్తున్నారు, తండ్రిని హత్య చేస్తున్నారు. ఇలా కారణం ఏంటంటే వాడికి డబ్బు మీద ఉన్న పిచ్చి. ఆ పిచ్చి వాడిని మార్చండి. ఆ పిచ్చి వాడిని మనం ఏం చేయాలంటే నిర్మూలన చేయాలి ఇలాంటి పిచ్చి వాళ్ళని. ఆ తర్వాత కుల పిచ్చి, కుల పిచ్చి ఈ లాస్ట్ ఏంటంటే కుల పిచ్చి. ఈ ఐదు రకాల పిచ్చి మీరు చూశారు కనుక ముగిస్తున్నాను. మత పిచ్చి, మద పిచ్చి, మందు పిచ్చి, మని పిచ్చి, కుల పిచ్చి. ఐదు రకాల పిచ్చులు ఎప్పుడైతే దేశంలో నిర్మూలం అవుతాయో అప్పుడు దేశం ప్రశాంతంగా ఉంటుంది కదా. నాయకులకు మనవి చేస్తున్నాను, నేను పూర్తిగా ఈ దేశంలో క్రైస్తత్వం లేకుండా చేస్తానని అంటున్నావు. దానికంటే ముందు నేను చెప్పిన వాటిని చేయండి. ఏది నిర్మూలం అవుతుందో ఏది శాశ్వతంగా ఉంటుందో తర్వాత చూద్దాం. ప్రస్తుతం అయితే ఈ పిచ్చి వాళ్ళను, ఈ పిచ్చి పట్టిన వాడిని పూర్తిగా నిర్మూలన చేయండి. దేశంలో ప్రతి ఒక్కడు ప్రశాంతంగా ఉంటాడు, సమాధానంగా ఉంటాడు, అందరూ కలిసి అన్నదమ్ములు ఐక్యతగా ఉంటాం. అప్పుడు మాత్రమే దేశంలో అనేకులము ఒకరినొకరు అర్థం చేసుకునే రీతిగా ఉంటాం. దయచేసి పెద్దలందరికీ మనవి చేస్తున్నాను, మరొకసారి మనవి చేస్తున్నాను, గుర్తుపెట్టుకోండి. మత పిచ్చి, మద పిచ్చి, మని పిచ్చి, మందు పిచ్చి, కుల పిచ్చి, ఈ ఐదు రకాల పిచ్చి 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 పిచ్చి, ఈ పిచ్చి పిచ్చి ఎంతసేపు ఉంటుందో ప్రజలందరూ పిచ్చోళ్ళు అయిపోతారు, ప్రజలందరూ పిచ్చోళ్ళు అవుతారు. ఈ పిచ్చి వాటి నుంచి బయటకు వచ్చినప్పుడు మంచోళ్ళు అవుతారు. వాటిని నిర్మూలన చేయడానికి ఉన్నాం. ప్రతి ఒక్కరు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, విద్యావంతులు, బుద్ధిమంతులు, ధనికులు అందరూ ఉన్నారు. ఆలోచించండి, మంచిది చేపట్టండి, జ్ఞానమును ఉపయోగించండి, ఆలోచించండి. మరి మన దేశంలో చూడండి, మధ్యరాత్రి పోతే మీరు అడిగి నేను అడుగుతున్నా, మధ్యరాత్రి మనం రోడ్డు మీద వెళ్తే వాటర్ బాటిల్ దొరకడం చాలా కష్టం, కానీ క్వార్టర్ బాటిల్ మాత్రం ఈజీగా దొరుకుద్ది. అంటే అలా అయిపోయింది మన దేశం. మధ్యరాత్రి ఒక సహోదరి బయటికి వెళ్ళలేకపోతుంది. కారణం ఏంటిది? అదేమైపోయింది? మదపిచ్చి. ఇలా అవుతున్నది కనుక దాన్ని నిర్మూలన చేయాలని కోరుకుంటూ నా మాటలు ఈ నా మాటలు ముగిస్తున్నాను. Thank you.